లైఫ్లో ఎవరికైనా ఎక్స్పీరియన్స్ అయితే తప్ప అర్థం కాదు. ఇప్పుడు తండ్రి అద్దురా నేను చెప్పింది ఏంట్రా, చదువుకోరా, మంచిగా చదువుకోరా, జాబ్ కొట్టుకోరా, లేకుంటే నీకు బిజినెస్లో ఇంట్రెస్ట్ ఉంటే బిజినెస్ అన్న చేయరా అని చెప్పిండు అనుకో, ఏ నీ నువ్వేం కొడుతున్నావే, నాకు బిజినెస్ నాతో కావు అవన్నీ, నేను తర్వాత సెటిల్ అవుతా, ఫ్యూచర్లో తీరం సెటిల్ అవుతా అని నాన్నని పట్టించుకోక, నాన్న చెప్పింది పట్టించుకోక కేర్లెస్గా బతుకుతున్నారు అనుకో, వాళ్ళకి ఎప్పుడైతే ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఎదురవుతుందో అప్పుడు అర్థమవుతుంది తండ్రి మాటలు. ఈవెన్ నీకు సర్టెన్ ఏజ్ వచ్చినప్పుడు నీ దగ్గర చేతిలో చిల్లి గవ్వలేనప్పుడు మా నాన్న చెప్పిండు చదువుకోమని, సో నేను ఇట్లా అయిపోయినా అని అదొకటి. ఆయన మా నాన్న బిజినెస్ చేయమన్నాడు, ఇంకా నన్ను నాకు సపోర్ట్ చేసిండు, కానీ నేనే ఆయన చెప్పింది వినలే అని ఫీల్ అయ్యే బదులు ఎవరికైతే ముందు ముందు ఛాన్స్ వస్తాయో అవన్నీ ఖచ్చితంగా యూజ్ చేసుకోరు. అర్థమవుతుందా? ఎర్లీ ఏజ్లో ఎవడైతే రియలైజ్ అవుతాడో వాడే సక్సెస్ అవుతాడు. కొందరి కొడుకులకి తండ్రి సపోర్ట్ చేయని వాళ్ళు ఉన్నారు, తండ్రి పట్టించుకొని వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి కొడుకులు మా నాన్న పట్టించుకుంటలేడు, ఏం కాదు నేనన్నా సక్సెస్ అవుతా, సో మా నాన్న నాకు జాబ్ చేయమంటలేడు, బిజినెస్ చేయమంటలేడు, అయినా నేను మంచిగా కొంచెం జాబ్ చేస్తా, బిజినెస్ చేస్తా, మంచిగా మా నాన్నని చూసుకుంటా, మా అమ్మని చూసుకుంటా అనుకునే వాళ్ళు ఉన్నారు. అండ్ దాంతోపాటు తండ్రి తిట్టినా కూడా మారిన వ్యక్తులు ఉన్నారు కొడుకులు. ఎగ్జాంపుల్గా చాలామంది ఉన్నారు. ఇప్పుడు తండ్రి అరే నీ అవ్వ ఎందుకురా నువ్వు పందికిలేక పుట్టినవురా, వేస్ట్ రా వేస్ట్ రా, నువ్వు పందికిలేక పుట్టినవురా, ఏం మనిషిరా నువ్వు, నీ అవ్వ అమ్మగా న్యూస్ నేర్చుకోరా నువ్వు అని కూడా తిట్టిన వాళ్ళు ఉన్నారు. అది పడి రియలైజ్ అయ్యి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. తండ్రి ఎందుకు తిడతాడంటే ఎక్స్పీరియన్స్ పొందిండు కాబట్టి తండ్రి లైఫ్ రావద్దు కొడుక్కి, కొడుకు ఇంకా మంచి లైఫ్ రావాలని తండ్రి ఏం చేస్తాడు, తిడతాడు, కొడతాడు, చంపుతాడు, నూకేస్తాడు, అన్నీ చేస్తాడు. ఎందుకు? వాడు మారాలని. సో ఎప్పుడైతే కొడుకు అర్థం చేసుకుంటాడో అప్పుడే కొడుకు సక్సెస్ అవుతాడు. అందుకే నేను అనేది ఏంటంటే తండ్రి ఇప్పుడు కొడుకు పని చేస్తే వద్దంటాడు, కానీ మీరు కూడా నాన్న ఏమన్నా చెప్పుర్రి, ఏ పని చేసినా కూడా చేస్తారు అని చెప్పి చదువుకోర్రి అని అర్థమవుతుందా? అంటే నేనేమంటున్నా, ఎర్లీ ఏజ్లో టీనేజ్ నుంచి పని చేసుకుంటూ చదువుకోర్రి, కానీ మీరు పని చేస్తున్నా మీ నాన్నకి తెలియదు. ఒకవేళ తండ్రికి తెలిసినాక తండ్రి ఏమంటాడు, చేయొద్దు అంటాడు, తిడతాడు, కొడతాడు, ఎక్కడైతే పని చేస్తున్నా పోయి అలా ఓనర్ని తిడతాడు. సో అందుకే మీరు ఎక్కడైతే పని చేస్తారో తండ్రికి చెప్పకుర్రి. చెప్పిరనుకో తండ్రి అస్సలు ఊరుకోడు, ఎందుకంటే కన్న తండ్రి కాబట్టి కోపం బాగుంటుంది. సో అందుకే చెప్తున్నా, మీరు పని చేసుకుని చదువుకోర్రి, ఎర్లీ ఏజ్లోనే కష్టపడి సంపాదించి జాబ్ తెచ్చుకుంటారు, బిజినెస్ చేస్తారు, నీ ఇష్టం. కానీ మీరు ఎర్లీ ఏజ్లోనే సక్సెస్ అయ్యారు అనుకో, మీ నాన్నకి మంచి మంచి గిఫ్ట్లు కొనియచ్చు, మీ అమ్మ నాన్న గిఫ్ట్ కొనియచ్చు, మంచి బండి కొనియచ్చు, లేకుంటే మంచి కారు కొనియచ్చు, లేకుంటే మంచి ఇల్లు గిఫ్ట్ ఇవ్వచ్చు.
నేను అనేది అది. అమ్మాయిలు ఏం లేదు, కానీ తల్లిదండ్రులకి పెడితే ఆనందం మస్తు ఉంటుంది తెలుసా లైఫ్లో. నీకు అమ్మాయి కాదు ఏ సెక్స్లో కూడా అంత ఆనందం ఉండదు చెప్తున్నా. కన్న తల్లిదండ్రులకి నువ్వు ఖర్చు పెట్టు, వాళ్ళకి నచ్చిన బట్టలు కొనుక్కరా, నచ్చినట్టు ప్లేస్కి తీసుకెళ్ళు, నచ్చిన గిఫ్ట్స్. అవ్వ నీకంటే కింగ్ ఓడు లేడు భూ ప్రపంచంలో, అర్థమవుతుందా? తల్లిదండ్రులకి పెట్టాలనే అదృష్టం చాలామందికి ఉండదు. ఎందుకంటే కొందరికి చిన్న ఏజ్లోనే కన్న తల్లిదండ్రులు చనిపోతారు. అసొంటి వాళ్ళు పెద్ద పెరిగి సాధిస్తారు, కానీ వాళ్ళ తల్లిదండ్రులకి ఏదైనా గిఫ్ట్ ఇద్దామన్నా వాళ్ళు ఉండరు. కాబట్టి ఎవడైతే కన్న తల్లిదండ్రులు ఇంకా బతికి ఉన్నారో, మీరు ఇంకా సక్సెస్ అనే రన్నింగ్లో ఉన్నప్పుడు మీరు ఎర్లీ ఏజ్లో సక్సెస్ అయ్యారనుకో, మీకు తల్లిదండ్రులకు నచ్చిన గిఫ్ట్ కొనిరి, బంగారం కొనిరి, మంచి బండి కొనిరి, మంచి బట్టలు కొనిరి, అన్ని రకాలు కొనిరి. వాళ్ళు వద్దంటారు కానీ అయినా బతిమలాడి వెయ్యురి గట్లా. ఎందుకంటే వాళ్ళు చాలామందికి నేను చూసిన వాళ్ళు చాలా కష్టపడతారు, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు, మంచిగా సక్సెస్ అవుతారు. కానీ వాళ్ళకి తల్లిదండ్రులకి మంచిగా చూసుకునే అంత ఛాన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎర్లీ ఏజ్లో కన్న తల్లిదండ్రులు చనిపోతారు కాబట్టి నేను చెప్తున్నా. సో ఎవరైతే కన్న తల్లిదండ్రులు అరే నువ్వు ఇది చేయకురా, నువ్వు సక్సెస్ కావాలరా, మంచిగా ఎదగలరా అని చెప్పారనుకో, మీరు అంతకంటే ముందే సక్సెస్ అనే స్టేజ్లో ఉండాలి. అందుకే నేను అనేది ఏంటంటే ఎర్లీ ఏజ్లోనే 13, 14 ఆ ఏజ్ నుంచి పని చేసుకుంటూ చదువుకున్నారనుకో, బయట తిరుగుకుంటా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ ప్రతిరోజు కొత్తగా టైం టేబుల్ మార్చుకుంటా అన్నీ కొత్తగా నేర్చుకుంటున్నాక మీరు సక్సెస్ అవుతారు. చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇండియాలో, నేను చెప్తున్నా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. నువ్వు ముంగడ అడిగేసేదాకా పని జరగదు, అర్థమవుతుందా? ఎదగాలి అంటే ప్రతిరోజు ఒక తీరు ఉండదు టైం టేబుల్. సో నువ్వు కొత్తగా అన్నీ నేర్చుకోవాలా, కొత్తగా అన్నీ చేసుకోవాలా, అర్థమవుతుందా? సో ఎవరికైనా నేను చెప్పేది ఏంటంటే చెప్తే ఎవరికి అర్థం కాదు. ఇప్పుడు నేను చెప్పినా కూడా ఏంద్ర ఏమో కొడుతుండు ఏంద్ర అనుకుంటారు, కానీ ఎవరికైతే ఎక్స్పీరియన్స్ అయితే చూడు వాళ్ళకి తెలుస్తుంది నేను అనేది అది. ఇప్పుడు కన్న తల్లిదండ్రి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చాలా బాధపడ్డారు కాబట్టి నేను చదువుకోమంటారు. నువ్వేం చేయలేదు తెలుసా, చదువుకో, కానీ మార్కుల కోసం కాదు, నీ ఎడ్యుకేషన్ నువ్వు నేర్చుకుంటే నువ్వు కొంత సొంతంగా లాంగ్వేజెస్ రావాలా, నీకు సొంతంగా స్కిల్స్ రావాలా, సొంతంగా నువ్వు ఎడ్యుకేట్ కావాలా, అట్లా నేర్చుకో, సరేనా? అట్లా నేర్చుకొని నువ్వు జాబ్ కొడతావా, బిజినెస్ చేస్తావా, అది నీ ఇష్టం. కానీ ఏదైనా ఒకటి గోల్ పెట్టుకో, దాని గురించి ఆలోచించు, దాని గురించి పని. నువ్వు గోల్ పెట్టుకునే టైంలో అమ్మాయిలు వచ్చి గెలుకుతారు. నేను గెలికినప్పుడు చక్కగా ఫక్ ఆఫ్ అని చెప్పేసి జస్ట్ నెంబర్ డిలీట్ చేసి పడి సంబంధం లేదని చెప్పేసి, అర్థమైతే నీ గోల్ ఏంది, నీ అది గురించి ఆలోచించు. నువ్వు ఒకటి నీ గోల్, నువ్వు సక్సెస్ కావాలా, మీ కన్న తల్లిదండ్రులకి మంచి మంచి గిఫ్ట్స్ ఇవ్వాలా, మంచి మంచిగా చూసుకోవాలా, అది నీ గోల్. అమ్మాయి కాదు, తల్లిదండ్రులు మంచిగా చూసుకున్నావు అనుకో, తర్వాత అమ్మాయి అదే వస్తుంది, వచ్చినా రాకపోయినా పర్వాలేదు. కానీ నువ్వు కన్న తల్లిదండ్రులకు రుణం తీసుకోవాలంటే నువ్వు వాళ్ళని మంచిగా చూసుకునే బాధ్యత నీది, అర్థమవుతుందా? ముందే చెప్తున్నా, మీరు ఎర్లీ ఏజ్లో సక్సెస్ కావాలి అంటే చిన్న ఏజ్ నుంచి చదవకుండా పని చేయాలంతే.
సక్సెస్ అవుతారు. అండ్ ప్రతిరోజు సేమ్ డే లెక్క ఉన్నా అంటే నువ్వు కొత్త ఏం నేర్చుకుంటలేవు అన్నట్టు. కొత్త నేర్చుకున్నా కూడా నీకు ప్రతిరోజు సేమ్ డే లెక్క ఉండదు, కొత్త అప్గ్రేడ్ అవుతూనే ఉంటావు నువ్వు. అందుకే నేను చెప్తున్నా, ఎవరికైతే సక్సెస్ అవుతాడో వాడికి తెలుస్తుంది, ఎక్స్పీరియన్స్ పొందిన వాడికి తెలుస్తుంది. కానీ చెప్తే అర్థం కాదు, ఎక్స్పీరియన్స్ పొందితేనే అర్థమవుతుంది. మంచి అయినా చెడైనా, మంచి చెప్పిన వాడికి చెడుగా అర్థమవుతుంది. వాడు ఎక్స్పీరియన్స్ పొందినప్పుడు వాడు మంచి చెప్పిన తర్వాత అర్థమవుతుంది. ఎవరైతే కన్న తల్లిదండ్రులు చెప్తారో ఖచ్చితంగా వినుర్రి. వాళ్ళు ఎందుకు చెప్తారు? మీ మంచి కోసం చెప్తారు, వినుర్రి. మీకు ఒక సర్టెన్ ఏజ్ వచ్చినప్పుడు అప్పుడు మీకు అర్థమవుతుంది. అప్పటికి మీ కన్న తల్లిదండ్రులు మీ చేతులు ఉండరు. గట్లనే అనేది. సో ముందే ఎర్లీ ఏజ్లోనే మీరు సక్సెస్ కావాలంటే టీనేజ్ నుంచే పని చేసుకుంటూ చదువుకోవాలి, అంతే. టీనేజ్ నుంచే పని చేసుకుంటూ చదువుకోవాలి. కానీ మీరు పని చేస్తున్నట్టు కన్న తల్లిదండ్రులు తెలిసిందనుకో, వాళ్ళు మిమ్మల్ని పని చేయనియ్యరు. ఎందుకంటే కన్నారు కాబట్టి వాళ్ళకి ఈడు మా కొడుకులను మంచిగా చూసుకోవాలి, నా కూతుర్లను మంచిగా చూసుకోవాలి, చిన్న ఏజ్ నుంచి పని చేపిస్తున్నా సో అని ఉంటుంది. అందుకే అంటున్నా, చిన్న ఏజ్ నుంచి మీరు పని చేయాలి, కానీ మీ తల్లిదండ్రులకు తెలియద్దు. అర్థమవుతుందా? సో నేను చెప్పేది ఏంటంటే, మీ నాన్న అమ్మ చెప్పింది ఇనురి, వాళ్ళు ఎక్స్పీరియన్స్ పొంది చెప్తురు. మీరు ఎక్స్పీరియన్స్ పొందిన వాళ్ళు చెప్పింది వినాలా, కన్న తల్లిదండ్రులు చెప్పిన వినాలా. అండ్ ఎవరైతే మంచిగా చెప్తారో వాళ్ళ మాట వినురి. అర్థమవుతుందా? వాళ్ళు ఎందుకు చెప్తారో ఒకసారి ఆలోచించరు అంతే. మీకు సొంతంగా జాబ్ అన్న ఉండాలి, సొంతంగా బిజినెస్ అన్న ఉండాలి. చాలామందికి తండ్రులు సపోర్ట్ చేస్తలేరని చాలామంది బయట తిప్పలు పడి ఒక స్టేజ్కి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే కన్న తల్లిదండ్రులకి సపోర్ట్ చేస్తారో కొడుకులకి, వాళ్ళు ఇంకా చాలా చాలా పని చేయగలుగుతారు. నేను అనేది అట్లా. సో సపోర్ట్ చేయని వాళ్ళే చాలా చేస్తే, తల్లిదండ్రులు సపోర్ట్ చేస్తే ఇంకెంతగానో చేయగలుగుతారు. నేను అనేది అట్లా. సో ఎవరికైతే చెప్తే అర్థం కాదు. ఇప్పుడు నేను ఇదంతా చెప్పినా కూడా కొందరికైతే అర్థం కాదు. వాళ్ళకి ఎక్స్పీరియన్స్ పొందితే అర్థమవుతుంది, అప్పటిదాకా అర్థం కాదు. ఏదైనా కోల్పోతారు, తల్లిదండ్రులను కోల్పోతారు, అప్పుడు అర్థమవుతుంది వాళ్ళ బాధ. ఉన్నప్పుడు ఎవ్వరికి ఏం తెలియదు, లేనప్పుడే తెలుస్తుంది. అర్థమవుతుందా? సో నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొకటి తప్పితే మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. కన్న తల్లిదండ్రులు మంచిగా ఉన్నప్పుడు చూసుకోరు, చిన్న ఏజ్ నుంచి పని చేసుకుని చదువుకోరు. తండ్రి ఎక్స్పీరియన్స్ కొద్దీ చెప్తుండు, మంచిగా చదువుకొని జాబ్ తెచ్చుకుంటారు, బిజినెస్ చేస్తారు, మీ ఇష్టం. కానీ సక్సెస్ తోవలు ఉండుర్రి, అమ్మాయిల తోవలు కాదు. అర్థమవుతుందా?